ఇక సెకండ్ టాపిక్కి వెళితే వైసీపీ విషయంలో విశాఖలో వైవి సుబ్బారెడ్డి గారు అలా ఎయిర్పోర్ట్లో దిగగానే ఆయనకి స్వాగత తోరణాలు, అంటే ఒక మనం ఇంకా అధికారంలోకి వచ్చేసామన్న హడావుడి కనబడ్డం. మొన్న బొత్స గారు కూడా ఆయన ఇక డేట్ ఫిక్స్ చేసుకోండి అని ఆయన ఛాలెంజ్ విసిరారు. తొమ్మిదవ తేదీ ఉదయం పది గంటలకి ముహూర్తం కూడా తొమ్మిదిన్నరకండి, తొమ్మిదవ తేదీ
అంటే తొమ్మిదిన్నరకు అనుకుంటా కదా, తొమ్మిది తొమ్మిదిన్నర తొమ్మిదిన్నరకు అనుకుంటా.
తొమ్మిదవ
అంటే నూట వైఎస్ఆర్సిపి పార్టీ ఇప్పుడు నూట డెబ్భై మూడు స్థానాలతో నూట డెబ్భై మూడు స్థానాలతో అధికారంలోకి వస్తుందని బొత్స సత్యనారాయణ గారు, నూట యాభై ఒక్క స్థానాల పైన అధికారంలోకి వస్తున్నామని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు, ఖచ్చితంగా అధికారంలో ఉండబోతున్నాము అని చెప్పని సుబ్బారెడ్డి గారు, వైవి వీరందరూ కూడా విశాఖ కేంద్రంగా పరిపాలన ఉంటుంది, విశాఖలోనే ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉండబోతుంది.
తొమ్మిదిన్నరకండి.
జగన్ అనే నేను రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను రెండోసారి చెప్పేటువంటిది కూడా విశాఖలో ఉండబోతుంది అనేది ఇప్పుడు వారందరూ బలంగా చెప్తున్నటువంటి అంశం. దానికోసం తొమ్మిదో తారీఖు అంటే ప్రమాణ స్వీకారం మిషన్లు, ఈవీఎం మిషన్లు అన్నీ భద్రపరిచి ఉండి నాలుగో తారీఖు కౌంటింగ్ అవుతుంది. కానీ నాలుగో తారీఖు కౌంటింగ్ అంశాన్ని పక్కన పెట్టి కౌంటింగ్ అయిన తర్వాత ఎవరైనా ప్రమాణ స్వీకారానికి సంబంధించినటువంటిది ఎవరైనా కానీ ప్లాన్ చేస్తారు.
అవును.
కానీ ఒక అతీతంగా, విచిత్రంగా, వైవిధ్యంగా, విభిన్నంగా, ఆశ్చర్యకరంగా, ఆ ఆనందకరంగా, జుగుప్సాకరంగా, ఈ అంటే జుగుప్సాకరంగా కూడా ఎందుకని అంటున్నానంటే కాకుండానే ముందు చేసేటువంటి అంశాల విషయంలో నాలుగో తారీఖు కౌంటింగ్ కాకముందే ఇప్పటి నుంచి ఇరవై రోజులు ఉందనంగా ఇప్పటి నుంచే తొమ్మిదవ తేదీన ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రమాణ స్వీకార కార్యక్రమం విశాఖలో జరగబోతుంది. దానికి టైము ముహూర్త బలం అద్భుతంగా చూస్తే తొమ్మిదిన్నర గంటలకి అద్భుతమైనటువంటి దివ్యమైనటువంటి ముహూర్తాన్ని కూడా మేము ఫిక్స్ చేసాము. దానికి సొమ్ము చాలామంది పండితులని ముహూర్త బలాలను కూడా దాన్ని పరిశీలించామని చెప్పని చెప్పారు. అంటే టైం ఫిక్స్ అయింది, డేట్ ఫిక్స్ అయింది, వెన్యూ ఫిక్స్ అయింది, అన్నీ ఫిక్స్ అయినాయి. ఫుడ్ మెనూ కూడా ఫిక్స్ అయిపోయింది.
ఫుడ్ మెనూ కూడా.
ఆ ఫుడ్ మెనూ కూడా ఫిక్స్ అయిపోయింది. దానికి సంబంధించి ఎటువంటి వంటలు పెట్టాలనే దాని కూడా నాలుగో తొమ్మిదో తారీఖు సంబంధించి అది కూడా అయిపోయింది. ఎవరెవరిని పిలవాలి అనేటువంటి దాని మీద కూడా ఇన్విటేషన్ కార్డులు రెడీ అయిపోయాయి. ఇన్విటేషన్కి ఇటు నుంచి కేసీఆర్ గారినో లేదా అటు నుంచి మరి స్టాలిన్ గారిని సరే ఎవరెవరిని పిలుస్తారో చూడాలి. మరి వీళ్ళందరితో పాటు విజయలక్ష్మి గారిని కూడా పిలుస్తారో లేదో చూడాలి. వీళ్ళందరితో పాటు మరి షర్మిల గారిని కూడా పిలుస్తారో లేదో చూడాలి. లాస్ట్ టైం వచ్చారు కదా, మరి ఇప్పుడు వాళ్ళందరినీ కూడా మరి పిలుస్తారో లేదో చూడాలి.
ఇప్పుడు లాస్ట్ టైం ఉన్నారు.
మరి వీరితో పాటు ఇకన ఆ ప్రోగ్రాం సంబంధించి క్యాబినెట్, ఏ క్యాబినెట్ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు అనేటువంటిది కూడా మన దగ్గర ఉన్నటువంటి లిస్టును కూడా రేపు మనం చూద్దాము. క్యాబినెట్ కూడా ఫైనల్ అయిపోయింది, శాఖలు కూడా ఫైనల్ అయిపోయినాయి. ఇక మిగిలినటువంటిది ఏంటయ్యా అంటే రిజల్ట్ రావటం.
ఎగ్జామ్ రాసిన తర్వాత ఎన్ని మార్కులు వస్తాయని చెప్పటం, ర్యాంక్ ఎంత వస్తుందో చెప్పటం ఓకే, బాగానే ఉంటుంది. అసలు ఎగ్జామ్ రాయక ముందే నాకు అసలు అన్నీ వచ్చేస్తే నాదే ఫస్ట్ ర్యాంక్ అని చెప్పని పేపర్లో యాడ్ వేయించుకోవటం, పేపర్లో యాడ్ వేయించుకోవటం, ఆ స్కూల్లో ఫ్లెక్సీలు కట్టడం, ఆ బయట హోర్డింగ్లు కట్టడం, లేక వాటికి సంబంధించినటువంటి ఆ ర్యాలీ ఏర్పాట్లను ముందుగానే చేసుకోవటం, ఈ సన్మాన కార్యక్రమ సభలను పెట్టుకోవటం ఏదైతే ఉందో చూసారా, అది గొప్ప విషయం, అది ఆశ్చర్యకరం.
ఎగ్స్
అది
లైక్ అంటే కొన్ని సినిమాల సీన్లు ఇలాంటివన్నీ ఏవో గుర్తొస్తున్నాయి.
ఏదైనా సినిమాలు సిని సినిమాలు సరిపోవు, సినిమాల కంటే గొప్ప గొప్పదైనట్టు
రేపు ఈ కార్యక్రమం సండే అండి ఆ రోజు కూడా.
అంటే నాన్ వెజ్ పెడతారని మీ ఉద్దేశం? <laughs> ఒకసారి ఆ లిస్టు అది బైట్స్ ఉన్నట్టుంది, ప్లే చేయండి.
చవితి పుష్యమి నక్షత్రం ఇలా ఉంది మరి.
ఆహా, ఓ
అంటే విశాఖ కూడా కాబట్టి అక్కడ
అంటే ఇప్పుడు అందరూ ఏమంటున్నారంటే, అందరూ అనేది ఏంటంటే ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అని మొన్న అది పెట్టారు.
అదే అవును ఏదో ఏ సార్ ఒక్క రోజులోనే వెళ్ళిపోయింది.
అది అది రోజులు అది అదేలేండి, అది రోజా గారు కనుక కత్తిరించినట్టయితే టూరిజం శాఖ అది ఉండేది. ఆమెను పిలవకుండా వీళ్ళందరూ కట్ చేశారు కాబట్టి ఆమె అక్కడి నుంచి డిష్ అన్నట్టుంది, అది మొత్తాన్ని కొట్టుకుపోయింది. మళ్ళీ దాన్ని సరి చేస్తే మళ్ళీ కొట్టుకుపోయింది. ఇప్పుడు ఆ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ మీద పెడితే కూడా వెరైటీగా ఉండిద్దని అందరూ కామెంట్స్ పెడుతూ ఉన్నారు. ఫ్లోటింగ్ బ్రిడ్జ్ మీద చేస్తే వెరైటీగా ఉంటుంది, ప్రమాణ స్వీకారం వినూత్నంగా ఉండాలి కదా, వైవిధ్యంగా, అందుకని అలా చేస్తే బాగుంటుంది అనేది కూడా నడుస్తూ ఉంది.
రైట్.
మరి ఒకసారి ఆ బైట్స్ ఆ బైట్స్ ఉన్నట్లుంది, బైట్స్.
వైజాగ్ నుంచి ఒకసారి ఒకసారి సుబ్బారెడ్డి గారు మాట్లాడింది.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. పై స్థాయి నుంచి కింది స్థాయి దాకా పూర్తిగా ప్రక్షాళన చేస్తాను అని చెప్పి నేను మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాను. అవినీతి అన్నది ఎక్కడా కూడా లేకుండా చేసేందుకు అందులో భాగంగా అవినీతి ఎక్కడెక్కడైతే జరిగిందో, ఏ ఏ కాంట్రాక్ట్లలో అవినీతి జరిగిందో, ఏ ఏ పనుల్లో అయితే అవినీతి జరిగిందో ఆ అవినీతికి సంబంధించిన కాంట్రాక్ట్లు పనులు అన్నీ కూడా పూర్తిగా రద్దు చేస్తామని చెప్పి కూడా మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా. ఇంతే కాదు, ఒకసారి మన కరెంటు రేట్లు చూడండి. కరెంటు రేట్లు చూస్తే ఇతర రాష్ట్రాలలో రెండు రూపాయల అరవై ఐదు పైసలకు, మూడు రూపాయలకు యూనిట్కు అందుబాటులో ఉంటే మన రాష్ట్రంలో విండ్ పవర్ ఎంతో తెలుసా యూనిట్? అక్షరాల నాలుగు రూపాయల ఎనభై నాలుగు.
But I'm assuring you, post-election, my stay would be in Vizag. In fact, my swearing-in ceremony also would be in Vizag. This is my commitment to Vizag.
రోజుల్లో ఏదేమైనా ఆ బ్రహ్మాండమైన మెజారిటీతో, ఎక్కడ దేశం అభివృద్ధి మెజారిటీతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు తొమ్మిదవ తేదీ నాడు అంగరంగ వైభవంగా విశాఖపట్నంలో. నూట డెబ్బై నూట డెబ్బై రావాలి, నూట డెబ్బై దగ్గరగా వస్తాయని చెప్పేసి నేను చెప్పింది. ఒకటి ఒకటి తగ్గొచ్చు, రెండు తగ్గొచ్చు.
నాలుగవ తారీఖు జరగబోయే ఓట్ల లెంపు లెక్కింపులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు వన్ సైడ్ అత్యధిక శాతం నూట డెబ్బై ఐదు మందికి అత్యధిక శాతం నూట యాభై పైనే వస్తాయని మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. తప్పకుండా అది అక్షరాల నిజమవుతుంది ప్రజల ఆశీస్సులు. తర్వాత కార్యక్రమం పెద్దలు చెప్పినట్టు తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం విశాఖలోని తొమ్మిదవ తారీఖు మార్నింగ్ నైన్ థర్టీ ఎయిట్కి ప్రమాణ స్వీకార కార్యక్రమం కూడా విశాఖలోని జరుగుతుంది. దానికి తగ్గ ఏర్పాట్లు చేసే కార్యక్రమంలో కూడా మా పార్టీ నాయకులతో చర్చించే కార్యక్రమం కూడా జరుగుతుంది.